దేశ సమగ్రత కోసం సరిహద్దు దేశాల నుంచి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ప్రజలంతా ఐకమత్యంతో ముందుకు సాగాలని ఎంపీ పురందేశ్వరి పిలుపునిచ్చారు. B.J.P. నాయకులు, కార్యకర్తలు ప్రజాసేవకు అధిక ప్రాధాన్యమివ్వాలన్నారు. విజయవాడలోని B.J.P. రాష్ట్ర కార్యాలయంలో జాతీయ పతాకాన్ని పురందేశ్వరి ఆవిష్కరించారు. ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు వారధి పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని పురందేశ్వరి ప్రారంభించారు. వివిధ సమస్యలతో వచ్చిన వారి నుంచి వినతులు స్వీకరించారు. B.J.P. నుంచి గెలుపొందిన ప్రజాప్రతినిధులు వారధుల భాగస్వాములు అవుతారన్నారు.
ఒకానొక సందర్భంలో అంటే స్వాతంత్రం లభించక ముందు భారతదేశం అంటే చిన్న చూపు ఉన్నటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ భారతదేశం వైపు గౌరవంతో మన వైపు చూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ప్రపంచంలో ఉన్నది. ఆ గౌరవాన్ని మనం అందరం కూడా పరిరక్షించుకోవాలి. ఇవాళ మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో సైతం జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. కనుక ఇటువంటి పరిణామాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఖచ్చితంగా ఐకమత్యంగా నిలబడి భారతీయులు అందరూ ఒకటే అనేటువంటి ఒక భావనతోటి ఇవాళ మనం అందరం కూడా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం, ఆవశ్యకత మన దేశంలో ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి అభ్యర్థిస్తూ, ఇవాళ దేశం 2047వ సంవత్సరానికల్లా వికసిత్ భారత్ని అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని చూడాలి అనేది మనందరి లక్ష్యం కూడా. అటువంటి ఆశయాన్ని సాధించాలి అంటే అభివృద్ధి చెందిన వికసిత్ భారత్ని కనుక మనం సాధించాలంటే అభివృద్ధి చెందిన వికసిత్ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం అందరం కూడా ముందుగా ఆ వికసిత్ ఆంధ్ర రాష్ట్రం కోసం మనం అందరం కూడా పనిచేయవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉంది.